కొండమీద జ్యోతి కొమరు దీపింపగా నిండి పూర్ణముండు నిబిడముగను అండచేరకున్న నంటగా రాదయా విశ్వదాభిరామ వినురవేమ. హృదయంలోని సహస్రార కమలంలో సంపూర్ణమైన ప్రకాశం కలదు. ఆ జ్యోతి స్వరూపాన్ని ఆశ్రయించకపోతే ముక్తి కలగదు. జగమునందు లేదు, జలములందు లేదు, నిగమవేద్యమైన నిజపదంబు సుగుణ నిర్గుణముల సాధించి చూడరా viswadabhirama vinuravema. బ్రహ్మము వేదముల వల్లని తెలియదగినది. లోకాల్లో కాని జలాల్లో కాని లేనేలేదు. సుగుణ నిర్గుణ చర్చ బాగా చేసి చూస్తే అది బోధపడగలదు. జాలినొందరాదు జవదాటి కనరాదు, ఆదిమూలమైన ఆత్మమరుగు పోరి చేరి పొంది పూర్ణము నందురా viswadabhirama vinuravema. ఆత్మరహస్యానికి గల మూలతత్వాన్ని చూడలేకపోయామే అని విచారపడిన, యోగ నియమాలు విడిచిపెట్టిన ఫలితం శూన్యం. ఇంద్రియాల్ని జయించి ఈశ్వరత్వాన్ని పొందాలి.
నిజము వరస నెరిగి నిర్గుణత్వం బంద బలుకులోని శబ్ద మలర తెలియ పలకకుండవాడే పరమాత్ముడందురు విశ్వదాభిరామ వినురవేమ. సత్యాన్ని గ్రహించి నిర్గుణ స్వరూపమైన బ్రహ్మమును ఉపాసించి ప్రణవనాద భక్తి శ్రద్ధలతో ఆలకించి ఆనందించు ధన్యుడు పరమాత్మునితో సమానుడు. గునికి జ్ఞాన మహిమ గోరంత చెప్పినా కొండయగును వాని గుణము చేత గుణవిహీను కెట్లు కుదురు నా రీతిగా viswadabhirama vinuravema. గుణవంతునికి కొంచెం చెప్పినప్పటికీ జ్ఞానమహిమ బోధపడుతోంది. గుణహీనునకు ఎంత చెప్పినా బోధపడదు. కనులు చూడబడని కలుష విదూరుని మనమునందు చేర్చి మరులుగొనక తనకు ముక్తి లేదు తలపులు మెండైనా viswadabhirama vinuravema. ఈ దృష్టికి కనిపించని భగవంతుని మనస్సునందే నిలిపి కోరికలు విడిచి ఉండక పెక్కు ఆలోచనలతో ఉన్నచో ముక్తి లభించదు.
పంచవర్ణమెరుగ పరమునెరుంగును పరమునెరుగునిచ్చ ప్రజ్వరిల్లు ప్రజ్వరిల్లువాడు పరముతానగునయా విశ్వదాభిరామ వినురవేమ. పంచాక్షరి మంత్రతత్వం తెలుసుకున్నట్లయితే పరమతత్వం అదే గోచరిస్తోంది. అది తెలుసుకున్నవాడు తానే పరమము అని గ్రహించవచ్చు.